విజయవాడ వరదల్లో చిక్కుకున్న వాళ్ళ ప్రజల పరిస్థితి మాత్రం చాలా వర్ణనాతీతంగా ఉంది. వరద నీళ్లు తగ్గుతున్న చోటేమో బురద, ఆ నీళ్ళల్లో అయితే పాపం అసలు పాములు అయితే ఎట్లా కనిపిస్తున్నాయో, దోమలు పట్టపగలే పీకేస్తూ ఉన్నాయి. ఇంకా వాళ్ళకి చేరాల్సినటువంటి కనీస తిండి నీళ్లు కూడా చేరక చాలామంది అలమటించిపోతూ ఉన్నారు. చాలా దయనీయ పరిస్థితి అయితే ఉంది. అండ్ ఈ పరిస్థితుల్లో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు వచ్చి 1,00,000 పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ బాటిల్ పంచే కార్యక్రమాన్ని అయితే వాళ్ళు మొదలెట్టారు. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించబోతూ ఉన్నారు. వాళ్ళ గోడు వినబోతూ ఉన్నారు, వాళ్ళ బాధలు స్వయాన ఆయన చూడబోతూ ఉన్నారు. సో ఇప్పుడు ప్రకటించిన సాయమే కాకుండా మళ్ళీ వాళ్ళ బాధలు విని అవసరమైన వాళ్ళకి ఎలాంటి సాయం చేయాలో చూద్దామని చెప్పి కూడా జగన్ గారు అన్నారు. సో ఈరోజు మధ్యాహ్నం 2:15 నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన స్టార్ట్ అవబోతోంది. మరి కాసేపట్లో ఓల్డ్ ఆర్ఆర్ పేటకు చేరుకొని అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళ సాధక బాధలు ఆయన తెలుసుకోబోతున్నారు. మొన్నటికి మనం చూసాం, మా నడుములకు మించి ఈ చెస్ట్ వరకు వచ్చినటువంటి నీళ్ళల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆ బాధితులను కలిసి పరామర్శించి ప్రభుత్వ సాయం ఏ మేరకు అందింది అనేది ఆయన అడిగి తెలుసుకున్నారు. అండ్ అదే సమయంలోనే ఆ కృష్ణలంక దగ్గర కట్టినటువంటి రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో దానివల్ల లక్షల మందికి ఏ విధంగా మేలు జరిగింది, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు చెప్పారు కూడా. నిజంగానే అది లేకపోయి ఉండింటే ఇంకా ఈ నష్టం మనం ఊహించను కూడా ఊహించలేమేమో. ఇప్పుడు ఉన్న వీళ్ళకే కనీసం పునరావాసాన్ని కూడా ఈ ప్రభుత్వం కల్పించలేకపోయింది. ఇంకా అప్పుడు ఆ వాల్ కూడా లేకపోయి ఉండింటే పరిస్థితి మన ఊహకు కూడా అంది ఉండదు. చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బాధితులు మళ్ళీ ఎలాంటి గోడు వెళ్ళబోసుకుంటారు అని వాళ్లకు ప్రభుత్వం ఎలాంటి సాయం చేయలేదు, ఎలాంటి సాయం చేయింది అనేది చేసింది అనేది వాళ్ళు జగన్ గారితో ఎలా పంచుకుంటారు అన్నది చూడాలి. డెఫినెట్లీ ఇటు అధికార పార్టీ వైపు నుంచి అయితే, వాళ్ళ మీడియా వైపు నుంచి అయితే చివరికి బురద రాజకీయం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు ఎక్కువ పెట్టడానికి వాళ్ళంతా కనుక స్క్రిప్ట్ రైటర్ లాగా రెడీగా కాచుకొని కూర్చుంటారు. అది వేరే విషయం అనుకోండి.